హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Nuvvunte Naa Jathaga serial. So ఎప్పుడూ చెప్పే విధంగానే పాపం ఇన్ని కష్టాలు పడిన మిథున దేవా నుంచి దూరం అయిపోతుందా? నిన్న దేవా అన్న మాటలకి నిజంగా రియల్ లైఫ్లో కూడా కొంతమందిని ఇట్లాగే వేధించే వాళ్ళు ఉంటారు. అది భర్తల వల్ల కావచ్చు, అది అత్తామామల వల్ల కావచ్చు, ఎవరి వల్లన్నా కావచ్చు. ఒక ఆడపిల్ల జీవితం అంటేనే నిజంగా ఒక నరకమనే చెప్పచ్చు. కొన్నిసార్లు అన్నీ బాగుంటే కానీ వాళ్ళ లైఫ్ బాగుండదు. సో ఇక భర్తే నిజంగా హింసించేవాడైతే అస్సలకే బాగుండదు. ఇక మిథున జీవితం ఏమైపోతుందో అన్న టైంలో మిథున ఒక మంచి నిర్ణయంతో మళ్ళీ వాళ్ళ అత్తారింటికే వెళ్ళిపోతుంది. అంటే దేవాని మాత్రం వదిలిపెట్టలేదు. సో దేవా విషయంలో ఏదో జరిగింది అని గట్టిగా నమ్ముతుంది మిథున, కానీ అది ఎందుకో చెప్పట్లేదు. సో అసలు అది ఏంటో తెలుసుకుందామని చెప్పేసి అసలుకి వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోతుంది. ఇక దేవా కూడా ఎంతో బాధపడుతూ, నిజంగా ఏంటి ఇది నా కర్మలాగా ఉంది, నేను అంతా బాగుండి మిథునతో హ్యాపీగా గడుపుతామనుకున్న టైంలో ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అని చెప్పేసి తనకు తనే పాపం బాగా తిట్టుకుంటూ తనైతే అక్కడే కింద పడి ఉండిపోతాడనమాట. అంటే అసలు ఎందుకు నా జీవితం ఇలా అయిపోతుంది అని ఒక భయము బాధతో అలాగే ఉండిపోతాడు. ఇక మిథున వాళ్ళంతా కూడా ఎవరింట్లోకి వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఇక వచ్చేసరికి దేవా వాళ్ళ నాన్న ఆయనైతే మౌనంగా ఉండిపోతాడు ఇంట్లో, ఎవరితో ఏమీ మాట్లాడట్లేదు. సో కామ్గా కూర్చుని ఉంటే ఇక ఉన్నారు కదా ఇద్దరు జోకర్స్ లాంటి వాళ్ళు ఈ సీరియల్లో, ఆ సూర్యకాంతం అలాగే వాళ్ళ భర్త, వీళ్ళిద్దరూ కలిసి హ్యాపీగా ఎంజాయ్ అయితే చేస్తూ ఉన్నారు ఇంత బాధలో. సో మిథున జీవితం ఇలా అయిపోయింది, అబ్బా సూపర్గా ఉంది, నేను ఏదంటే అది జరుగుతుంది అన్నట్టుగా. అంటే ఇంత సీరియస్ సిచ్యువేషన్లో ఒక చిన్న కామెడీ బిట్ లాగా వీళ్ళిద్దరిని పెట్టినట్టు అనిపించింది. సో ఇక నేనేమంటే అది జరుగుతుంది, నా నాలిక మీద నల్ల మచ్చలున్నాయి, అందుకే మిథున జీవితం నాశనం అయిపోవాలనుకున్నాను, అలాగే నాశనం అయిపోయింది అని చెప్పేసి దేవతలాగా కూర్చొని మాటలు అయితే చెప్తూ ఉంటుంది. ఇక తన భర్త అయితే ఏది నీ నాలిక మీద ఉన్న మచ్చలు చూపించు అనగానే ఆ మచ్చల్ని నాలిక బయటికి తీసి చూపించేసరికి అక్కడ ఏమీ ఉండవు. అదేంటే నాలిక మీద ఏమీ లేవు కదంటే మా అమ్మమ్మ టంగ్ క్లీనర్ పెట్టి అన్నీ గీకేసింది అని చెప్పి చెప్తుంది. అదేంటి ఆమె ఎందుకు గీకేసింది అంటే, ఒకసారి నేను ఏమన్నానంటే మా అమ్మమ్మకి కాళ్ళు పడిపోవాలి అలాగే కింద పడిపోవాలి అని చెప్పి నేను కొన్ని మాటలు అన్నాను, వెంటనే అలాగే జరిగాయి, అందుకని చెప్పి మా అమ్మమ్మ టంగ్ క్లీనర్ పెట్టి గీకేసిందిలే ఇంకొకసారి అనకుండా ఉంటానని చెప్పి చెప్పిందనమాట. ఇట్లాగా నవ్వుకుంటూ కొంచెం సరదాగా జరుగుతూ ఉంటుంది. ఇక పాపం వాళ్ళ నాన్నైతే చాలా బాధపడుతూ ఉన్న టైంలో వాళ్ళ అమ్మగారు వచ్చి, దేవా వాళ్ళ అమ్మగారు, ఏంటండి మీరు వెళ్ళి షర్ట్ అన్నా మార్చుకోండి, ఎందుకు మీరు ఇంత బాధపడుతున్నారు, ఏం జరిగిపోయింది జరిగిపోయింది కదా, ఇంకెందుకు అక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి చెప్తూ ఉంటుంది.
ఇక చెప్తూ ఉన్నా కానీ ఆయనైతే ఏమీ మాట్లాడకుండా మౌనంగా, అంటే అక్కడ జరిగిన సంఘటన రాహుల్ ఆయన షర్ట్ పట్టుకునింది, అన్ని మాటలు అనింది, ఇవన్నీ తలుచుకుంటూ చాలా బాధపడుతూ ఉంటే ఇక వాళ్ళ పెద్ద కొడుకు వచ్చేసి ఇన్ని రోజులు ఎంతో గౌరవంగా బ్రతుకుతున్న మా నాన్న ఇప్పుడు ఏంటి ఇలా అయిపోయింది అని చెప్పేసి వాళ్ళ చిన్న కొడుకు అయితే అంటూ ఉంటాడనమాట. మా నాన్న టీచర్గా ఎన్నో అవార్డులు, అలాగే ఎంతో మంది సన్మానాలు, ఎంతో శాల్వాలు ఇట్లా కప్పించుకొని చాలా మంచి మంచి మాటలు అయితే ఆయన గురించి చెప్పేవాళ్ళు. ఈ దేవా వల్ల అన్నీ స్పాయిల్ అయిపోయాయి అని చెప్పేసి చెప్తూ ఉన్నాడనమాట. ఇక అలాగే సూర్యకాంతం కూడా ఇటువంటి వాడిని అసలుకి ఎందుకు కన్నారత్తమ్మ మీరు, అసలుకి వాడి వల్ల మనకు అన్ని నష్టాలే కదా అని ఏదేదో మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా అంత లోపల దేవా అయితే ఇంటికి వచ్చేస్తాడు. ఇక దేవాన్ని చూడగానే ప్రతి ఒక్కరికి కోపం అయితే వచ్చేస్తుందనమాట. ఇక వచ్చేసి సూర్యకాంతం అయితే చూడు ఏమీ జరగనట్టుగా ఎంత చక్కగా వస్తున్నాడో ఇంట్లోకి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక మిథున దేవా వాళ్ళ అమ్మ అయితే మాత్రం ఇక ఎంతో కోపంతో దేవా దగ్గరికి వచ్చేసి తన షర్ట్ని పట్టుకొని ఒక చెంప మీద ఒకటి కొట్టి, ఏంట్రా నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు, అసలుకి ఏంటి నీ ప్రాబ్లం ఏంటి, అందరం కలిసి సంతోషంగా జరుపుకోవాల్సిన ఈ యొక్క మెట్టెల ఫంక్షన్ని ఎందుకురా ఇలా పాడు చేసేసావు, నీ వల్ల రెండు కుటుంబాల మధ్య ఎంత పెద్ద రచ్చ జరిగిందో తెలుసు కదా, సో ఇక రెండు కుటుంబాలు కలిసి చేస్తున్న ఈ ఫంక్షన్లో ఎందుకు నువ్వు ఇలా చేసావు అని చెప్పేసి బాగా కొట్టేస్తుంది అనమాట చెంప మీద. ఇక మిథున కూడా అక్కడే కూర్చుని కామ్గా ఎవరితో ఏమీ మాట్లాడదు, కామ్గా చూస్తూ ఉండిపోతుంది అనమాట. ఇక దేవా కూడా అక్కడ కూడా ఏమీ మాట్లాడు, అసలు ఏం జరిగిందో చెప్తే అన్నా బాగుంటుంది కదా, అస్సలు నోరే విప్పడనమాట. ఎన్ని మాటలు అంటున్నా కామ్గా అక్కడే ఉండిపోతాడు. ఇక వాళ్ళ నాన్నగారైతే పైకి లేసి ఒక మాట అంటాడు, నేను రక్తం మరిగిన సింహము మామూలుగా మారుతుందని నేను అనుకున్నాను, బట్ ఎందుకు మారుతుంది, అస్సలు మారదు, అలాంటి వాడివే నువ్వు కూడా, చెడ్డవాడిగా ఉన్నవాడివి ఇంకా మంచివాడిగా ఇక జన్మలో మారలేవు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. ఇక ఆయన్ని ఆ మాట అనగానే దేవాకి చాలా అంటే చాలా బాధ వేస్తుంది. అయ్యో మళ్ళీ నా వల్ల నా కుటుంబం మొత్తం ఇలా అయిపోయింది అని చెప్పేసి బాధపడుతూ ఉంటాడు. ఇక వాళ్ళ పెద్ద వదిన ఆమె మాత్రం చాలా మంచిది, ఎవరు ఏమనుకున్నా దేవాకు మాత్రం మిథునంటే ఇష్టమని నాకు తెలుసు, ఎందుకంటే నేను స్వయంగా చూశాను తన కళ్ళల్లో ఆ ప్రేమని, అలాగే తను ఎంతో బాధపడుతూ ఆ యొక్క నిప్పుల గుండాన్ని తొక్కడము, తను బ్రతకాలని ఎంత ఆరాటపడ్డాడో నేను స్వయంగా చూశాను కాబట్టి ఎవరేమన్నా నేనైతే ఒప్పుకోను, బట్ అంత ప్రేమున్న వాడివి ఎందుకు చేశావు దేవా అని చెప్పి వాళ్ళ వదిన అడుగుతుంది. ఇక చివరికి వాళ్ళ అన్నయ్య కూడా, పెద్దన్నయ్య కూడా, ఎందుకురా మళ్ళీ నాన్నని ఇంత బాధ పెడుతున్నావు, ఇన్ని సంవత్సరాల తర్వాత నాన్న నీతో మాట్లాడుతున్నాడు, మళ్ళీ మొదటి స్థితికే తీసుకుని వచ్చేసావు నీ యొక్క ప్రవర్తన ద్వారా అని చెప్పేసి ఆయన కూడా అంటూ ఉంటే, ఇక చివరికి దేవా వాళ్ళ అమ్మ అయితే దగ్గరికి తీసుకుని వెళ్ళి మిథున దగ్గరికి, రే అసలు నిజంగా చెప్పు, నీకు మిథున అంటే ఇష్టం ఉందా లేదా? ఇష్టం ఉంది కదా, మరి ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు, నిజం చెప్పు అంటే అస్సలు అక్కడ కూడా ఏమీ చెప్పకుండా ఆమె ఎంతసేపు అడిగినా కాముగా విదిరించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. వెళ్ళిపోతూ దూరం నుంచి మిథునని చూస్తూ బాధపడుతూ ఉంటాడనమాట. అంటే నేనేంటి ఇలా చేస్తున్నాను, అయ్యో నేనేం చెప్పలేకపోతున్నానే అని చెప్పి బాధపడుతూ దీనంగా తన వైపు చూస్తున్నప్పుడు మళ్ళీ మిథున వాళ్ళ నాన్న మాటలే గుర్తొస్తాయి. నా కూతురికి నీ వల్ల ప్రాణహాని ఉంది, తనకేమన్నా అయితే మాత్రం నేను చచ్చిపోతాను అని చెప్పి మాటలు గుర్తొచ్చి మళ్ళీ తనని అసహించుకుంటూ ఛీ అనేసి వెళ్ళిపోతాడు లోపలికి. ఇక లోపలికి వెళ్ళిపోయి అద్దం ముందు నిలబడి తనను తానే తిట్టుకుంటాడు. ఏంట్రా నీ బ్రతుకు, మిథున లాంటి మంచి అమ్మాయిని ఇంత బాధ పెడుతున్నావే అని చెప్పేసి చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటాడు. దానికి ముందు పాపం మిథునాని పొగుడుతూ వాళ్ళ అమ్మ అయితే, ఎందుకురా నీకు అంత చక్కటైన భార్య దొరికింది, తన మెట్టల ఫంక్షన్ చక్కగా జరుపుంటే తను ఎంత సంతోషపడేది అని చెప్పి తను మిథున గురించి గొప్పగా పొగుడుతుంది. నీ వల్ల మేము ఎప్పుడూ బాధపడుతుండేవాళ్ళం, కానీ మిథున వచ్చిన తర్వాత నీ జీవితంలో మార్పు వచ్చింది, మీ నాన్న సంతోషపడ్డం మొదలుపెట్టాడు కదా, ఇప్పుడు చూసావా అమ్మాయి కన్నీటితో ఈ ఇంట్లో నట్టింట్లో ఇట్లా ఏడుస్తూ ఉంటే మనకెంత బాధగా ఉంది, అసలు అమ్మాయిని బాధ పెడుతున్నామని చాలా మాటలు ఈ మాటలన్నీ గుర్తు తెచ్చుకొని దేవా కూడా బాధపడుతూ ఉంటాడు అనమాట. తనని తానే ద్వేషించుకుంటూ ఉంటాడు. ఇంక ఇలా అయిపోయింది ఆ రోజు మొత్తం. ఇంకా పక్క రోజు మిథున మాత్రము నిజంగా అందరికీ సర్ప్రైజ్ లాగా తను మాత్రం హ్యాపీగా రెడీ అయిపోయి అక్కడికి హాల్లోకి వచ్చేస్తుంది. ఇక వాళ్ళ అత్తమ్మ అయితే ఏడుస్తూ అక్కడ కూర్చొని ఉంటే ఆమె దగ్గరకు వచ్చి, ఎందుకు ఆ అత్తమ్మ మీరు ఏడుస్తూ ఉన్నారు, నేను చూడండి ఎంత సంతోషంగా ఉన్నానో, మీరు దాని గురించి పట్టించుకోవడం మానేసేయండి, కొత్తగా ప్రారంభించండి, నేను ఎలాగైనా దేవా నన్ను వదులుకున్నాడు కానీ నేను మాత్రం దేవాని అస్సలకి ఒప్పుకోను, I mean విడిపోతాను అని మాత్రం అనుకోబాకండి, తన మనసులో ఏదో బాధ ఉంది, దాన్ని తెలుసుకున్న తర్వాతే నేను ఏం చేయాలో ఆలోచిస్తాను, కానీ అంతవరకు మాత్రం అసలు ఇంటిని మాత్రం విడిచిపెట్టి వెళ్ళను, తనే నా భర్త అని చెప్పి చెప్తుందనమాట. ఇక వాళ్ళ పెద్ద తోడికోడలు మాత్రం నిజంగా ఎందుకు మీద నటిస్తున్నావు, నీలో కూడా బాధ ఉంది కదా, మరి నువ్వెందుకు ఇలా ఉన్నావంటే, అదేం లేదక్క, నిన్నటి రాత్రి వరకు నాకు కూడా బాధ ఉన్నింది, కానీ ఇప్పుడు నాకు అర్థమైంది తన మనసులో ఏదో బాధ ఉంది, దాన్ని తీర్చేంత వరకు నేనైతే ఏదో ఒక ప్రయత్నం అయితే చేస్తాను, కానీ తనని మాత్రం విడిచిపెట్టి వెళ్ళను, ఇక అందరం సంతోషంగా మళ్ళీ ఉంటాము, నేను ప్రయత్నం మాత్రం మానుకోనని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇదంతా ఇలా జరుగుతున్న టైంలో త్రిపుర అలాగే ఆదిత్య అక్కడ వచ్చేసి, ఏంట్రా నువ్వు అన్నట్టే మెట్ల ఫంక్షన్ని ఆపేసావు అంటే దేవా పెట్టడు మెట్లని చెప్పావు కదా, నిజంగానే ఎలా జరిగిందంటే అది అంతేలే, అది ఒక మీరందరికీ తను అంటే మిథునని ఇంకా ఇష్టపడట్లేదు, అలాగే మిథున్ అంటే చాలా కోపము, తనతో కలవడని అనుకుంటున్నారు కదా, అందుకే ఆ మెటల్ ఫంక్షన్ అట్లా ఆగిపోయిందిలే అని చెప్పగానే, అదేంట్రా నాకేం అర్థం కాలేదంటే, నీకు ఇంకా అర్థం కాదులే, ఇంకా చాలా ఉన్నాయి కథలు, వాళ్ళిద్దరిని ఎలాగైనా విడగొట్టాలి అని చెప్పి చెప్తాడనమాట ఆదిత్య. ఇక దాంతో అవునరా మిథున గాని దేవాన్ని వదిలేస్తే ఇంకా నీ భార్య అయిపోతుంది, అది చూడాలనే నేను ఇన్ని రోజులు వేచి ఉన్నాను, సో ఆ టైం ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి అంటూ అక్కడి నుంచి త్రిపుర వెళ్ళిపోతుంది. ఇక ఆదిత్య అయితే వాళ్ళు అంత త్వరగా విడిపోరు అక్క, దానికి ఇంకా చాలా ప్రయత్నాలు చేయాలి మనం అని చెప్పేసి ఒక లేడీకి అయితే ఫోన్ చేస్తాడనమాట. ఇక ఆ లేడీని రంగంలోకి దింపుతున్నాడు. అంటే దేవా మీదకి, దేవాకి ఆ అమ్మాయితో లింక్ పెట్టి దాన్ని మిథునకు చూపించి మిథున మనసులో దేవా మీద అనుమానాన్ని సృష్టించి ఇలాగ మళ్ళీ తన మీద ఉన్న నమ్మకాన్ని అంతటిని పోగొట్టి వాళ్ళిద్దరి మధ్య ఏదో ఒకటి క్రియేట్ చేసి మిథునని దేవాని విడగొట్టాలని ఆదిత్య ప్రయత్నాలు అయితే చేస్తున్నాడు. కొత్త ఆమెనైతే దించేశాడనమాట రంగంలోకి. ఇక చూడాలి వీళ్ళ మధ్య ఎటువంటి మనస్పర్ధల్ని సృష్టిస్తాడా, దాన్ని నమ్ముతుందా మిథున, లేదంటే వాళ్ళ భర్త మీద తన నమ్మకాన్ని గెలుచుకుంటుందా, ఇవన్నీ చూడాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మనం వేచి ఉండాల్సిందే. మళ్ళీ కలవాలని కోరుకుంటున్నాను.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching.